శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయం తెలుసుకోబోతున్నాం. ఈ వ్యక్తితో గొడవ జరగబోతుంది, జాగ్రత్త, ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారనే విషయం గురించి. మిధున రాశి వారు మీరు చతురత్వం, మాటల్లో తేలిక, గోప్యత కలిగినటువంటి స్వభావం మీకు ఆకట్టుకుంటుంది. కానీ ఆ యొక్క అక్టోబర్ ఇరవై ఏడు సోమవారం మీ యొక్క సమాధానం, మీ యొక్క మాట ఒక వ్యక్తితో గొడవకు దారితీస్తుంది. ఆ వ్యక్తి ఎవరో తెలిసినప్పుడు మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. ఆ యొక్క గొడవ ఇప్పుడు ఎందుకు జరుగుతుందో, దాని ప్రభావం మీ జీవితంపై ఎలా ఉండబోతుందో పూర్తిగా అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. మరొక వీడియో విషయం ఏంటంటే, ఈ రోజు నుంచి మనకు మిథున రాశికి సంబంధించిన విషయాలైనా, అన్ని రాశులకు సంబంధించిన విషయాలైనా ప్రతిరోజు జరిగే ముఖ్యమైన విషయాలను మన ఛానల్లో జరగడం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోలు ఎప్పుడు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, మరి మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మిథున రాశి కిందకు రావడం జరుగుతుంది. మిథున రాశి వారు వారికి చాలా ప్రత్యేకమైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. మిథున రాశి వారు సహజంగా చురుకైన మాటల్లో నెమ్మదిగా, కానీ ఆలోచనలో చాలా వేగంగా ఉండేటువంటి వ్యక్తులని చెప్పాలి. వీరి యొక్క పరిస్థితులన్నీ మానసికంగా విశ్లేషించి విశ్లేషించాలి అన్న అలవాటు వీరికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు మాటల క్రమం తప్పితే గొడవలు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఈరోజు కూడా అంతే జరుగుతుంది. ఒక వ్యక్తి మాట, చిన్న సంఘటన మీకు ప్రత్యేకంగా ఉండబోతుంది. అయితే మీ యొక్క లక్షణాలు కూడా చురుకైన ఆలోచనలు కలిగిన వారండి మీరు. అలాగే మితమైన భావోద్వేగం ఉంటుంది మీలో. అలాగే మృదువైన మాటలు, కానీ లోపల తీవ్రమైనటువంటి జ్వాలలు, అలాగే సంబంధాలపై సున్నితమైన స్పందన కూడా ఉంటుంది. మిథున రాశి వారు చతురంగా వ్యవహరిస్తారు. కానీ ఒక్కసారైనా నమ్మకంలో విరోధం ఏర్పడితే అది గొడవకు కూడా దారితీసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఇటీవల కాలంలో మీరు ఒక వ్యక్తితో సన్నిహిత సంబంధంలో ఉన్నారు. కానీ కొన్ని చిన్న అపార్థాలు, మాటల లోపం, గణనీయమైన భవిష్యత్తు నిర్ణయాలు ఇవన్నీ మానసిక ఒత్తిడిని కలిగిస్తున్నాయి. ఈరోజు రాత్రి ఒక పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారేటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఏమిటని ఈరోజు ఆ వ్యక్తితో గొడవ ఏం జరుగుతుందని మనం ప్రధానంగా పరిశీలిస్తే, అసలు ఆ వ్యక్తి ఎవరు అంటే పని సంబంధం ఉన్నవారు, కుటుంబ సభ్యులు లేదా స్నేహితులు కూడా అయ్యుండవచ్చు. గొడవకు కారణం ఒక మాట, ఒక నిర్లక్ష్యం లేదా ఒక వెనకబడిన అర్థం. రాత్రి తొమ్మిది నుంచి పది మధ్య ఇది జరగబోతుంది. ఒక చిన్న సంఘటన పెద్దదిగా మారబోతుంది. అయితే ఇది ఎందుకు జరుగుతుంది అంటే చంద్రుడు మరియు రాహువు మధ్య ఏర్పడిన ప్రభావం సంబంధాలపై అవగాహన తక్కువగా ఉండడంతో గొడవకు ప్రధానమైన కారణంగా ఉంటుంది. మీరు చిన్నగా తీసుకునే నిర్ణయం, ఒక మాట ఇతరులకు భిన్నంగా అర్థమవుతుంది. అంతేకాక గతంలో చిన్నగా తీసుకున్నటువంటి అపార్థం ఇప్పుడు బయటకు వస్తుంది. అయితే ఎవరి వల్ల ప్రధానంగా ఇది జరిగే అవకాశం ఉందంటే ఒక మీకు ఎంతో సన్నిహితమైనటువంటి వ్యక్తి, నమ్మకమైనటువంటి వ్యక్తి కావచ్చు. అలాగే వారు చేసే చిన్న తప్పు, ఒక పెద్ద వ్యాఖ్య లేదా అభిప్రాయం గొడవకు దారితీస్తుంది. కానీ దాని వెనక ఉద్దేశం మ- మలిన ఉద్దేశం ఉండకపోవచ్చు. అయితే అసలు ఇది ఇప్పుడు ఇంత అర్జెంటుగా జరగడానికి గల కారణాలు ఏంటి అని మనం ప్రత్యేకంగా పరిశీలన చేస్తే, గ్రహ చలనాలు మరియు శని రాహువు యోగం మీ యొక్క సంబంధాలపై ప్రభావం చూపుతుంది. గతంలో దాచినటువంటి భావోద్వేగాలు, అనుభవాలు ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ సమయం చెబుతుంది, సమస్యలను ఎదుర్కోవడానికి వదిలితే పరిష్కారం ఆలస్యం అవుతుంది అనే విషయం కూడా ఈ సమయం మీకు చెప్తుంది. అయితే మీకు ఏంటంటే ఎప్పుడైనా కూడా టేక్ it easy పాలసీగా ఆలోచించి కొందరితో చాలా చతురతగా మాట్లాడుతూ ఉంటారు, ఎంతో అభిమానంగా కూడా మాట్లాడుతూ ఉంటారు. అయితే మీకు ఒక మాటల్లో గూఢార్థాన్ని తీసుకున్నటువంటి ఈ వ్యక్తి ఊహించని విధంగా మీతో గొడవ పడడం జరుగుతుంది. మీకు చిన్నగా మాట్లాడిన సరదా పోయి పెద్ద గొడవకు కూడా దారితీస్తుంది. దీంతో ఇక జీవితంలో ఎప్పుడూ కూడా మనం ఈ వ్యక్తితో మాట్లాడకూడదు అన్నంత భావన కూడా మీ యొక్క జీవితంలో ఏర్పడబోతుంది. అయితే దీనివల్ల మీ జీవితం ఎలా మారబోతుందంటే మొదట ఉలిక్కు, షాకు, ఆందోళనగా ఉంటుంది. తర్వాత పరిష్కారం మరియు స్పష్టత వస్తుంది. మీరు గొడవలను ఎలా పరిష్కరించారో మీ యొక్క వ్యక్తిత్వం, నమ్మకాలు, సంబంధాలు బలాన్ని ప్రభావితం కూడా చేస్తాయి. అయితే ఈ యొక్క వ్యక్తి క్రితంలోంచి కూడా మీరంటే అభిమానం, విశ్వాసం ఉంది. కానీ మీతో సహచర అభిమానం కలిగిన వాడే. కానీ ఒక్కసారిగా వచ్చే మాటలు, సరదా సరదా మీద వచ్చే కొన్ని మాటలు ఊహించని విధంగా అందులో ఉన్న గూఢార్థాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ వ్యక్తి ఊహించని విధంగా మీతో గొడవ పడ పరంగా కూడా ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే దీనివల్ల లాభాలు జరుగుతాయా, నష్టాలు జరుగుతాయని మనం ప్రధానంగా పరిశీలించినట్లయితే దీనివల్ల లాభ నష్టాలు ఏంటంటే, లాభాలు నిజం బయటకు రావడం, అలాగే సంబంధాలపై స్పష్టత. అంటే ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క గొడవలో మాట్లాడే కొన్ని కొన్ని విషయాలు మీకు అసలు విషయాలను తెలుసుకోవడానికి ప్రధానమైనటువంటి అంశాలుగా మారుతాయి. అలాగే మీకు కొన్ని విషయాలపై స్పష్టత వస్తుంది. మనకి చతురత ఉన్నా అది అందరి దగ్గర ప్రదర్శించకూడదని కానీ, లేదా మనం ఏదైతే మన ఆలోచనలు ఫస్ట్ నుంచి లిమిట్‌గా ఉంటున్నామో అందరితో లిమిట్‌గా ఉండాలనే విషయాలు కూడా మీకు తెలుస్తాయి. భవిష్యత్తు నిర్ణయాల కోసం అవగాహన కూడా మీకు వస్తుంది. అయితే దీనివల్ల నష్టాలు ఏంటంటే, ప్రారంభంలో శాంతి కోల్పోవడం, కొంత అవమానం ఎదురవ్వవచ్చు, తాత్కాలికంగా భావోద్వేగ కలత కూడా రావచ్చు. అయితే ఈరోజు ఈ విధమైనటువంటి నష్టాలు మీరు ఎదుర్కోకుండా ఉండాలంటే కొన్ని ప్రధానమైన జాగ్రత్తలు కూడా పాటించవలసిన అవసరం కూడా ఉంది. అవేంటంటే, రాత్రివేళ చంద్రుడికి నువ్వుల దీపం వెలిగించండి. ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం చాలా మంచి ఫలితాలనైతే ఇస్తుంది. అయితే విరోధానికి ఆగ్రహం కాకుండా శాంతియుత దృష్టితో స్పందించండి. పేదవారికి ఆహారము లేదా వస్తువులు దానం చేయడం చాలా శుభ ఫలితాలనైతే ఇస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. అయితే మొత్తంగా మిధున రాశి వారు ఈరోజు ఎదుర్కోవలసిన గొడవ చిన్నగా మొదలై పెద్దదిగా మారే అవకాశాలు చాలా పెద్ద ఎత్తున కనిపిస్తున్నాయి. కానీ నిజం, స్పష్టత మరియు ధైర్యంతో సమస్యలను ఎదుర్కొన్నప్పుడు మీరు మరింత బలంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే జాగ్రత్తగా, ధైర్యంగా ఉండండి. ఈ యొక్క గొడవ కూడా మీ యొక్క జీవితాన్ని కొత్త దశలోకి నడిపిస్తుంది అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అయితే ఏది ఏమైనా ఎప్పుడైనా కూడా మనకి ఒకరితో శత్రుత్వం అనేది అవసరం అనేది లేదు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. అలాగే మీరు ఎంతో జాగ్రత్తగా ఉండి ఈ రోజుని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.